ఏపీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం సహకారం కావాలన్న మంచి ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు బీజేపీతో పొత్తు పెట్టుకున్నారని కూటమి ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేటలోని బీజేపీ నేత ఆదినారాయణరెడ్డి నివాసానికి చేరుకున్నారు. పలువురు బీజేపీ నేతలను ఆయన కలుసుకున్నారు. వారందరూ వరప్రసాద్ కు ఘనస్వాగతం పలికారు. కేసీఎన్ గుంట మాజీ సర్పంచ్, వైసీపీ నేత వంక రామాంజనేయులు బీజేపీలో చేరారు. ఆయనకు వరప్రసాద్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే నరేంద్ర మోదీ వంటి నాయకుల నాయకత్వం అవసరమన్నారు. కూటమి విజయంతో రాష్ట్రానికి మంచి రోజులు రానున్నాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు తన్నీరు శేషగిరిరావు, నూతలపాటి శ్రీనివాసులు, బెజవాడ విజయమ్మ, కోటయ్య, మనోహర్, జనసేన నాయకులు పొన్న కాటయ్య, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
లక్షలతో అక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి కూడా తాగునీరు మనం తీసుకొచ్చాం. అలాగే కొరిడి దగ్గర, పేర్నాడు దగ్గర రోడ్లు కూడా మనం వేయించాం. వేనాడులో కూడా రోడ్డు వేయించాం. ఇరకంలో కూడా నా నిధులతో వేయించి 10 సార్లు వెళ్ళాను. అప్పుడు గనక మా నాయకులు చెప్పినట్టు గనక ప్రజల్లో ఏదన్నా వచ్చినప్పుడు మనం తప్పనిసరిగా అక్కడికి వెళ్దాము, వారికి హామీ ఇద్దాం. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బురదగల కొత్తపాలెంలో ఇలా సమస్య వచ్చింది, వాళ్ళు బాయ్కాట్ చేశారు. అది న్యాయం కూడా. చిట్టమూరులో ఉన్నదానికి గొల్లనాడు దగ్గర నుంచి బురదగాల కొత్తపాలెము, ఆ తర్వాత కారికేడు వరకు అది పెద్ద సమస్య. ఇదే చెప్పినట్టుగా 80 లక్షలతో మొట్టమొదటి 75 సంవత్సరాల్లో చక్కని గ్రావెల్ రోడ్ తీసుకొచ్చాను. అలా ప్రతి చోట తీసుకొస్తాము. ప్రజల సమస్య ఉంటే దయచేసి మాకు తెలియచేయండి. మీ ప్రెస్ వారి ద్వారా ప్రజలందరూ నేను చేతులు జోడించి కోరేది ఏమిటంటే, ఇదో ఏమిరా పార్టీలో లేరు, బీజేపీ సీట్ ఎలా ఇచ్చారు అని చెప్పి కొంతమందికి అనుమానం ఉండవచ్చు. కానీ ఏం జరిగిందో ప్రజలకు తెలియచేయవలసిన బాధ్యత నాకుంది. బీజేపీ ఒక క్రమశిక్షణతో కూడిన పార్టీ, చాలా పద్ధతిగా ఉంటుంది. ఏ ఒక్కరు కూడా అనుకున్నట్టుగా ఈ స్థానిక పార్టీలాగా ఎవరో ఒక సామాజిక వర్గానికి చెప్తే వారు తీసుకెళ్ళి అక్కడ ఇస్తారు అన్నది కాదు. అక్కడ ఏం జరిగిందంటే, నేను కూడా ఏ విధంగా ఉన్నానో జాతీయ పార్టీలో కావాలని కోరుకున్నప్పుడు ఒక ఎస్ఎంఎస్ పంపించడం జరిగింది. చూడండి నాన్న, అందరూ ప్రజలకి చేతులు జోడించి తెలియచేస్తున్నా. ఒక ఎస్ఎంఎస్ పంపించినప్పుడు ఈ విధంగా దానిలో ఇదివరకు నేను ఎంపీగా ఉన్నా, ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, నాకు మోడీ గారి నాయకత్వంలో నాకు ఆసక్తి ఉంది, నాకు అవకాశం ఇవ్వండి. వైఎస్ఆర్ పార్టీ చేశారు ఇవ్వలేదు అని ఏమి పెట్టలా. మరుసటి క్షణం వారు ఎంత పవర్ ఉందన్నది కూడా నాకు తెలియదు. బిఎస్ సంతోష్ గారు వారు పెద్దవారా చిన్నవారని కూడా నాకు తెలియదు. ఎవరో ఒక నెంబర్ ఇచ్చారు, వారికి పెట్టా.
వారు వెంటనే బయోడేటా పంపమని చెప్పారు. నేను అప్పుడు SMS దగ్గర నుంచి బయోడేటాగా మార్చి క్లుప్తంగా హాఫ్ the పేజీ పెట్టాను. ఆ హాఫ్ the పేజీలో నేను నా బిడ్డలు ఏమి చదువుకున్నాము, నాకు ఎన్ని అంతర్కుల వివాహాలు మాలో ఉన్నాయి, నేను, నా భార్య, నేను, నా కొడుకు, నా కూతురు, అన్న అక్క పిల్లలు, అన్న పిల్లలు అందరం కూడా 8 కులాలతో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, రెడ్డిసు, అన్ని కాపులు అందరూ వాళ్ళు ఉండడంతో 3 బీసీలు ఉండడంతో అది చెప్పిన తర్వాత ఈ విధంగా ఎంపీగా ఒకసారి ఉన్నాను, ఒకసారి ఓడిపోయాను, ఎమ్మెల్యేగా అని చెప్పినప్పుడు వారు వెంటనే బిఎల్ సంతోష్ గారు నాకు అవకాశం ఇచ్చారు ఇంటర్వ్యూ. వారు ఎలా ఉన్నారో కూడా తెలియజేస్తా. మొట్టమొదటిసారి ఒక ఆర్ఎస్ఎస్ ప్రచారకుని ప్రత్యక్షంగా కలిసి మాట్లాడడం జరిగింది. నేను మరలా తెలియచేస్తున్నా, ఒక క్రైస్తవ ఇన్స్టిట్యూట్లో చదువుకున్నాను, అలాగే అక్కడున్న నన్స్ పనులు చేస్తారు, వారు కూడా పెళ్లి చేసుకోరు. వీరు విన్నానే కానీ ఆర్ఎస్ఎస్ వలన ప్రత్యక్షంగా నేను ఎప్పుడు చూడలే. ఎంత సామాన్యుడిగా ఉన్నారంటే వారికి చేతులు జోడించి వయసులో చిన్నవారైనా పాదాలకు దండం పెట్టుకోవాలనిపించింది. 45 నిమిషాలు వేరే ఎక్కడికో నన్ను తీసుకుని వెళ్ళి నాతో మాట్లాడించి పుట్టుపూర్వోత్తరాలను తెలుసుకుని మీరు వస్తే మాకు బలంగా ఉంటుందని చెప్పి ఆ మహానుభావుడు అప్పుడు చెప్పాడు. చెప్పిన తర్వాత కూడా సీట్ అవలా. నేను కోరింది తర్వాత సరాసరి తిరుపతి అధ్యక్షుల దగ్గరికి పంపించారు. చంద్రప్ప గారు సర్వే చేసిన తర్వాత ఇలాంటి వారి మాటల దగ్గర తీసుకున్న తర్వాత అందరూ కూడా ఇదో ఇక్కడే ఉన్నారు పురుషోత్తం గారు, ఆయన ఇప్పుడు నేను ప్రస్తుతానికి ఎమ్మెల్యేగా ఉన్నాను కనుక వారు, అదో బాలయ్య గారు, వీళ్ళందరి దగ్గర తెలుసుకున్న తర్వాత అది నాకు ఉన్న నా బిడ్డల గురించి తెలుసుకున్నారు, మనకి ఏం పరిశ్రమలు ఉన్నాయో తెలుసుకున్నారు. నన్ను కనీసం ఎవరు అడగలే, దెబ్బతో వాళ్ళు పంపించారు. పురంధేశ్వరి గారి అక్క గురించి ఒక్కసారి చెప్పాలా, ఎంత గొప్ప ఒక మహిళ అంటే ఎన్టీఆర్ గారు ఎంత చక్కగా పెంచారు ఆ తల్లిని. లేదా ఒక మాట్లాడాలి అంటే ఆవిడ హుందాను చూసి ఎవరికైనా భయం వేస్తుంది, ఎందుకంటే అంత గౌరవం ఉన్న ఒక మహిళ. గబుక్కుని నోరు జారదు. ఎవరన్నా చెప్పి నాకు సీట్ ఇచ్చామంటే ఆ పప్పులోడుకు అడిగే ధైర్యం కూడా ఎవరికి ఉండదు. నేను మాత్రం ఒకసారి వెళ్ళాను, అమ్మ ఆశపడుతున్నాను అంటే అంతా పైన నిర్ణయిస్తారండి అని చెప్పారే తప్ప నేను రికమెండ్ చేస్తాను చేయనని ఏమీ చెప్పలా. వారు వీరి దగ్గర నుంచి తీసుకున్నారు. డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ బీజేపీ దగ్గర నుంచి తీసుకున్న తర్వాత చంద్రబాబు గారు పంపించిన తర్వాత అక్క వారికి వారిగా నిష్పక్షపాతంగా మళ్ళా వారు పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఆవిడ కూడా ఓకే అయిన తర్వాత అక్కడ మళ్ళా ఢిల్లీకి వెళ్ళింది. ఢిల్లీకి వెళ్తే వారెవరో నాకెవ్వరూ తెలీదు, ఎందుకంటే ఆర్ఎస్ఎస్లో ప్రచారక్స్ ఉంటారు, నేను ఏ రోజు బీజేపీ వైపు వెళ్ళలేదు. ఆయన మోడీ గారు అభివృద్ధి తత్వాలు లేదా డైనమిక్ లీడర్షిప్, ఆ మహిళా అభివృద్ధి అవన్నీ చక్కగా చూసుకుంటూ వస్తున్నా. సో వాళ్ళు వరప్రసాదరావు రికమెండ్ చేశారు, మోడీ గారు టిక్ పెట్టారు. అక్కడ ఎవరు రికమెండేషన్ లేదు. ఇక్కడలాగా ఒక్కరాలు వెళ్ళిపోయి వీడికి చేయండి వాడికి చేయండి అంటే ఆ పిచ్చి పనులు ఏమీ లేవు. ఇవి ఉన్నది కదా ఇక్కడ. నేను నిన్నటిదాకా ఉన్నాను పార్టీ, ఈ వెళ్తే వీళ్ళు, వాళ్ళు వెళ్తే వాళ్ళు, అప్పుడు ఏం మర్యాద మాకు ఒక ఎమ్మెల్యేలకి? సో అక్కడ అలా కాదు, అర్హత ఉన్న వాళ్ళకి చక్కగా జాగ్రత్తగా సర్వేలు చేయించి చేసిన పనులు చూసి ఎలాంటి వ్యక్తి ప్రజల్లో ఉంటారా ఉండరా అన్నీ చూసుకుని 15 సంవత్సరాలు ఒకే నియోజకవర్గంలో ఉన్న వ్యక్తిని ఆలోచించి బయట వారు కాదు ముఖ్యం, సేవ చేస్తారా లేదా, గెలుపు తీసుకొస్తారా లేదా, అందులో ఐఏఎస్గా చేసిన వ్యక్తిని నా అనుభవంతో కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఇచ్చారు కనుక అది ఏ ఒక్క రికమెండేషన్ లేదు.
క్యాలెండర్ క్యాలెండర్
కేవలం మోడీజీ గారు మన బీజేపీ ఒక పద్ధతైన పార్టీ అని చెప్పి మీకు తెలియజేస్తాను.
అన్ని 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 చేసినందువల్ల ఈ ప్రాంతంలో సమస్యలు ఎక్కువగా తెలుసుకొని ఈ ప్రాంతం మనకంటే ముందు అన్ని సమస్యలు చెప్తూనే ఉన్నారు సారు. ఇంత అవగాహన చేసుకున్న వ్యక్తి మనకు ఎంపీ అభ్యర్థిగా రావడం అనేది మన అదృష్టంగా భావిస్తున్నాం. ఆషామాషిగా బీజేపీ నిర్ణయించదు వ్యక్తిని. ఒక అభ్యర్థిని నిర్ణయిస్తుందంటే చాలా విధాలుగా ఆలోచిస్తుంది అన్నమాట. ఏ విధంగా పనిచేస్తున్నారు, వాళ్ళ సామర్థ్యం ఏంది, వాళ్ళు ఏ విధంగా నిధులు తీసుకురాగలరు, మనం ఇచ్చిన నిధులను సరిగా ఉపయోగిస్తారా లేదా, ఇచ్చిన నిధులను ప్రజల దాకా అంత్యోదయ దాకా పోతుందా లేదా అని గమనించే అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో కూలంకషంగా పరిశీలించిన తర్వాతనే మీరు అనుకోవచ్చు ఈరోజు కొత్తగా పార్టీలో చేరి ఈరోజే టికెట్ ఇచ్చినారని చెప్పంటే టికెట్ ఎవరికి ఇచ్చినారు, పార్టీ కార్యకర్తలు బాధపడుతున్నారా, ఇదే కాకుండా ప్రజా సంక్షేమం కోసం దేశ సంక్షేమం కోసం ఆలోచించే ఏకైక బీజేపీ పార్టీ ఏం చేస్తుందంటే కార్యకర్తల మనోభావాల్ని తీసుకుంటూ కూడా వాళ్ళని గౌరవిస్తూ కూడా వాళ్ళని అప్పుడప్పుడు ఇబ్బంది పెట్టినా కూడా సరే, ఏదైతే మనకు అభివృద్ధికి కావాల్సిన వ్యక్తి కావాలనుకున్నప్పుడు దీని అన్నింటినీ పక్కన పెట్టి వాళ్ళు నిక్కచ్చుగా సరైన అభ్యర్థినే ఎన్నుకుంటారు, సరైన అభ్యర్థినే సూచిస్తారు. కాబట్టి వరప్రసాద్ లాంటి గారి మనకు అద్భుతమైన వ్యక్తిని మనకు ఇచ్చినందుకు మా బీజేపీ తరఫున మా బీజేపీ గవర్నమెంట్కే మేము ఆయనకి కేంద్ర కార్యాలయానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఖచ్చితంగా తిరుపతి స్మార్ట్ సిటీగా ఉండినంత ఒకప్పుడు కూడా సార్ పనిచేసినారు, తెప్పించారు అప్పుడు తిరుపతి స్మార్ట్ సిటీగా.
మనం తెప్పించాం కూడా, మోడీ గారు ఇప్పించారు, మోడీ గారు ఇప్పించారు. మోడీ.
ఇప్పుడు ఐఐటి ట్రిపుల్ IT అప్పుడు చేసిన ప్రతిపాదన ఇప్పుడు వచ్చిందన్నమాట. సార్ చేసిన ప్రతిపాదన అప్పుడు ఇప్పుడు శాంక్షన్ అయింది అది. అదేవిధంగా మన జిల్లాలో ఆధ్యాత్మికంగా, విద్యాపరంగా, పారిశ్రామిక పరంగా ఎనలేని అవకాశాలు ఉన్నాయి. వీటిలన్నిటికీ మన హిందుత్వాన్ని జోడిస్తూ ఖచ్చితంగా మన తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి భారతదేశంలో మన పార్లమెంట్లో పెద్ద గొంతుక వినిపించి మన తీర ప్రాంతానికి మెయిన్ తీర ప్రాంత సమస్యల మీద దృష్టి పెట్టి తీర ప్రాంత అభివృద్ధి కోసం చేయాలని ప్రార్థిస్తూ చేస్తారన్న నమ్మకంతో కూడా మేమందరము సార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సైనికుల్లాగా పనిచేసి వారిని కేంద్ర ప్రభుత్వానికి మేము కానుక ఇవ్వదలుచుకున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.